కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును ఈ చెప్పింది చెప్పినట్టుగా మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును అన్ని విషయాలు స్వయంగా చెప్పబడును విద్యలో నైపుణ్యం లేకపోవటం ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం భారీ భర్త మధ్య సమస్యలు ఉద్యోగ సమస్యలు వ్యాపార సమస్యలు సంతాన సమస్యలు ఆర్థిక సమస్యలు ఏర్పడటం మనశాంతి లేకపోవటం స్త్రీ పురుషులకు పర్సనల్ గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడను గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి ఫోన్ నైన్ వన్ టూ వన్ నైన్ వన్ సిక్స్ వన్ నైన్ టూ స్వస్తిశ్రీ శుభకృతనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నాలుగు గురువారం వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని యాక్టివేట్ చేసుకోండి దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి ఇప్పుడు చూద్దాం ఈ రాశి వారు ఈరోజు పట్టుదలతో పనిచేసి విజయాన్ని సాధిస్తారు ఒత్తిడి లేకుండా ఆలోచించండి గత అనుభవం కాపాడుతుంది ఓర్పు ఆపదల నుండి తప్పిస్తుంది మిత్రుల సలహాలు స్వీకరించండి తెలియని ఖర్చులు ఎదురవుతాయి మొహమాటం వద్దు ముఖ్య కార్యాల్లో శ్రద్ధ చూపండి రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి విద్యార్థులకు అనుకూల సమయం ఉద్యోగంలో పదోన్నతి పొందవచ్చు ఆదాయం స్థిరంగా ఉంటుంది ఆరోగ్య సమస్యలు పరిష్కారం అవుతాయి ఉత్సాహంతో పనులు చేస్తారు వ్యాపార భాగస్వాములతో సంబంధాలు కొనసాగిస్తారు వృధా ఖర్చులు కట్టడి అవసరం స్నేహితులు బంధువులతో మేలు జరుగుతుంది కుటుంబ సౌఖ్యం లభిస్తుంది కుటుంబ పెద్దల సలహాలు పాటిస్తే సప్త రిపీట్ కుటుంబ పెద్దల సలహాలు పాటించే సత్ఫలితాలు పొందండి సాంస్కృతిక ఆధ్యాత్మిక కార్యక్రమాలకు హాజరవుతారు అధికారుల మెప్పు పొందుతారు ప్రయాణాల్లో జాగ్రత్త పాటించండి ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు ఇక చిన్ననాటి మిత్రుల శుభవార్తలు అందుతాయి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా సాగుతాయి వ్యాపార ఉద్యోగాల్లో ఆశించిన మార్పులు చోటు చేసుకుంటాయి విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి వృధా ప్రయాణాలు ఎక్కువ చేస్తారు బంధుమిత్రులతో విందుల్లో పాల్గొంటారు ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తవుతాయి సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు పాత బాకీలు వసూలవుతాయి శుభకార్యాల ప్రయత్నాలు ఫలిస్తాయి మంచి వ్యక్తులతో స్నేహం ఏర్పడుతుంది పనుల్లో బాధ్యతలు పెరిగినా సకాలంలో పూర్తి చేస్తారు సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి విద్యార్థులకు ఉన్నత కాలం మంచి సంస్థలో ఉద్యోగాలు రావచ్చు బంధుమిత్రుల రాకతో ఖర్చు పెరిగినా ఆనందంగా ఉంటారు భూవాహన వ్యవహారాలు కలిసొస్తాయి వ్యవసాయదారులకు అన్ని విధాలుగా సంతృప్తికరంగా ఉంటుంది పారిశ్రామికవేత్తలకు న్యాయపరమైన సమస్యల నుంచి విముక్తి అవుతుంది అనవసరమైన చర్చల జోలికి వెళ్ళకపోవటం మంచిది ఆటంకాలు తొలగుతాయి అనుకున్నది సాధిస్తారు వ్యాపారులకు లాభం ఉంది ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే అదమంగా ఉంది జాగ్రత్త సంపద బాగుంది కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది ఇక ఈరోజు వీరు పాటించవలసిన పరిహారాలు మంచి ఆరోగ్యానికి మీ రోజువారి దుస్తులు ధరించడానికి తెల్లని బట్టలు వాడండి మొత్తం మీద ఈ రాశివారికి ఈరోజు మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి సర్వే జనా సుఖినోపవంతు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి